ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
పరిస్థితి ఏందమ్మా
మీరు రేవంత్ రెడ్డి రూపంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఆ వినాయక పండాల్ని కూడా తెలంగాణ రైజింగ్ పేరుతో ఏర్పాటు చేశారు. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే ఉద్దేశం ఏముందంటే మంచి కార్యం, సకార్యం, సిద్ధి, బుద్ధి అనేది ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటే విధంగా మేము ముందుకెళ్ళాము. అంటే జనసేన బీజేపీ అనుసంధానం ఉంది కాబట్టి మీరు మాట్లాడ మాట్లాడొద్దు అంతేమా? అంటే మీరు చేస్తేమో స్పష్టమైన స్పష్టంగా ఒప్పు, వేరే వాళ్ళు చేస్తే తప్పు మీద తప్పు.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman T V. హైదరాబాద్లోని గోషా మహల్లో ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి రూపంలో ఉన్న వినాయక విగ్రహం అనేది ఇప్పుడు విమర్శలకు, వివాదాలకు దారితీసింది. ముఖ్యంగా ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని వెంటనే ఆ విగ్రహాన్ని తొలగించాలి అంటూ స్థానిక ఎమ్మెల్యే రాజా సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర fisheries corporation chairman Mettu Sai Kumar గారు. ఆయన చొరవతోనే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఇలాంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉందో సాయి కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సాయి కుమార్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. పరిస్థితి ఏందమ్మా
మీరు రేవంత్ రెడ్డి రూపంలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఆ వినాయక పండాల్ని కూడా తెలంగాణ రైజింగ్ పేరుతో ఏర్పాటు చేశారు. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అమ్మ? ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైజింగ్ తెలంగాణ అని చెప్పి పదాన్ని, ఒక నినాదాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నారు కాబట్టి దానికి తోడుగా, అండగా, నీడగా ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. ఉంటే ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతాయనే ఉద్దేశంతో వినాయక చవితి రోజున మనం ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకున్నాము, రైజింగ్ తెలంగాణ నంబర్ వన్ అని చెప్పి. ఆ మండపంలో ఒక వినాయకుని యొక్క ప్రతిమ పెట్టాము. అంటే ఉద్దేశం ఏముందంటే మంచి కార్యం, సకార్యం, సిద్ధి, బుద్ధి అనేది ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటే విధంగా మేము ముందుకెళ్ళాము. దానికి ఈ కొంతమంది అర్థం కాని సన్నాసులు, తెలియలేని మూర్ఖులు ఏదో ఒక మాట్లాడి మా ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టిర్రు, మమ్మల్ని అవమానించారు. గతంలో pawan kalyan పెట్టినప్పుడు అవమానం జరగలేదా? త్రిపుర పెట్టినప్పుడు అవమానం జరగలేదా? మా ఇంతకు మునుపు పెట్టిన అది పుష్ప పెట్టినప్పుడు అవమానం జరగలేదా? అంటే వీళ్ళకి ఏంటంటే చూసే చూపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కనపడుతుంది ఏంటిది అని వా కళ్ళకు పచ్చ కామర్లు వచ్చినాయి కాబట్టి ఊరంతా పచ్చ కనపడుతుంది. నేనేమంటున్నా అంటే అమ్మా, విఘ్నరాజుని యొక్క ఆశీర్వాదం, సిద్ధి బుద్ధి అన్ని కలగాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇంకా మం-, మంచి భవిష్యత్తు, ఇంకా పది పది పదిహేను సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకునే వ్యక్తిగా, అదేవిధంగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, వస్తున్న విఘ్నాలన్నీ తొలగిపోవాలనే ఉద్దేశంతోనే మేము చేసినటువంటి ఈ ఒక కార్యక్రమం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టింది కాదు. గతంలో pawan kalyan ఆ డ్రెస్ వేసి పెట్టినట్టు వినాయకుని పెట్టినప్పుడు మాట్లాడలేని ఈ పెద్ద మనుషులు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నట్టు? చాలా చాలా ఇప్పుడు నిన్న తమిళనాడులో మనం మాట్లాడతాం, తమిళనాడు లేదా ఆర్ఎస్ఎస్ లేదా, తమిళనాడు బీజేపీ లేదా, తమిళనాడులో ఉంది కదా, వాళ్ళు మాట్లాడతలేరు. పుష్ప అని చెప్పి శారీ వేసిర్రు, అప్పుడు మాట్లాడతలేరే. మేమేం చేసాము, ఒక ప్యాంట్ షర్ట్ వేసి అంటే రైతు కుటుంబం లాగా కండు వేసాము. దానికి ముఖ్యమంత్రి గారు లాగా పెట్టిండు, ముఖ్యమంత్రి లాగా చేసిండని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో ఇలాంటి వ్యవహారాలు జరిగినప్పుడు మాట్లాడలేని ఈ పెద్ద మనుషులు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుతున్నాం. అంటే తెలంగాణ వాదం, తెలంగాణ నినాదం, తెలంగాణ విధానం ప్రపంచవ్యాప్తంగా పోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుంది కాబట్టి ఇది జరగకూడదని చెప్పి ఇది రాజకీయ కుట్ర, ఇది రాజకీయ వ్యవహారం తప్ప ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగలేదు. స్పష్టంగా చెప్తున్నాం, ఎవరికి ఇబ్బంది కలిగేంత కూడా మేము చేయము. స్పష్టంగా మేము పేపర్ హిందువులు కాదు, మేము పర్ఫెక్ట్ హిందువులము, నిజమైన హిందువులము. మేము పేపర్లో మాట్లాడే హిందువులు కానే కాదు. పొద్దున్న పూజ చేస్తాం, వ్యవహారం చేస్తాం, ముందుకెళ్తాం. మా వ్యవహారం అంతా ఎప్పుడు హిందుత్వవాదం కోసం మాట్లాడడం తప్ప హిందూ విధానం కానే కాదు. మీరు చూడొచ్చు, మేము ఎప్పుడు ఇప్పుడు చూడొచ్చు, మీరు ఎప్పుడన్నా నా గతంలో ఫోటోలు చూడొచ్చు, గతంలో ఫేస్బుక్ చూడొచ్చు. ప్రతిసారి నేను వ్య-, వ్యవహారం వెళ్ళేది కేవలం ఎక్కువ పూజలు నిర్వహిస్తూ ఉంటాను, మన, మన శ్రీరామరామ కళ్యాణం చేస్తూ ఉంటాను, అదేవిధంగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాను. చాలా నేను హిందూ, హిందుత్వ, హిందుత్వానికి మేము చాలా స్పష్టంగా దగ్గరగా ఉండే వ్యక్తులం మేము. మా ఒకటే rising Telangana, rising number one అనేది ముందుకెళ్ళాలని చెప్పి మా ఉడతా భక్తి యొక్క వ్యవహారం మాత్రమే ఇది. ఎవరిని ఇబ్బంది పెట్టింది కాదు, ఎవరికి ఎవరిని ఉద్దేశించింది కానీ కాదు. కానీ ఏదో చేస్తే రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి ఉద్దేశంతో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు లోపల లోపల ఏడుచుకుంటూ చేసిన వ్యవహారం. ఎన్ని ఏడుపులు వేసినా ఎన్ని వ్యవహారాలు చేసినా వెనకకి తగ్గేది లేదు. ఎవరి ఎవరికి ఇబ్బంది ఉన్నా ఇబ్బంది లేకున్నా ముందుకు చూసి ముందుకు వెళ్ళిపోవడే.
Sai Kumar గారు, వినాయక విగ్రహాన్ని చూస్తే మనకి భక్తి కలగాలి, చేతులెత్తి నమస్కరించాలి అనిపించాలి. కానీ అక్కడ చూస్తేనేమో వైట్ షర్ట్ వేశారు, బ్లాక్ ప్యాంట్ వేశారు, ఒక గ్రీన్ కండువా వేశారు, చెప్పులు కూడా వేసుకుని ఉన్నారు. ఒక్క ముఖాన్ని మాత్రమే మార్చారు. తీరా చూస్తే వినాయక పండాలు కూడా అక్కడ ఆధ్యాత్మికత అనేది కనిపించాలి. అక్కడ కూడా అదంతా కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేసినట్టుగానే ఉంది తప్ప ఆధ్యాత్మికత, భక్తి అనేది ఏమాత్రం కనిపించట్లేదు అని విమర్శలు వినిపిస్తున్నాయి. దీని మీద మీరేమంటారు?
అమ్మ మీకు ఒకటి చిన్నది ఫోటో చూపిస్తాను. pawan kalyan పోలీస్ డ్రెస్ చేసుకొని బూట్లు వేసుకున్నాడు వినాయకునిగా. మరి అప్పుడేం చెప్పలే అమ్మా, అప్పుడు గుర్తురాలే పండుకున్నారు అప్పుడు, లేకపోతే అప్పుడు ఏమైనా మూర్ఛరాగాలు వచ్చినాయి అప్పుడు ఏమన్నా? ఈ హిందుత్వ సంబంధించి మాట్లాడుతున్న వాళ్ళందరికీ, అరే వాళ్ళందరికీ ము-, వచ్చినాయి ఆ మూర్ఛరోగాలు ఏమన్నా రాలే కదా. వ్యవహారం చేసేటప్పుడు కొంచెం చూడండి, గతంలో ఎన్నోసార్లు అయినాయి. అరే వినాయకుని యొక్క విగ్రహము మేము పెట్టాము, ఎందుకు పెట్టాము, దాని విధానం ఏంది, దాని నినాదం ఏంది తెలుసుకోండి.
పూజ అనేది దేవుని యొక్క స్వరూపంతోనే పూజ అవుతుంది. ఆ విధానం మీరు మర్చిపోకుండా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చాలా సార్లు కాదు, ఎన్నోసార్లు చేసినప్పుడు వినాయకుని మీద భక్తి స్పష్టంగా మాకున్నది. మా విధానం ఒకటే, ప్రపంచవ్యాప్తంగా తెలియాలే రైజింగ్ తెలంగాణ అనేది మా యొక్క నినాదం, ఉడతా భక్తి యొక్క మా యొక్క ప్రేమ, మా యొక్క భక్తి, మా యొక్క అభిమానం ఇది.
మీ ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ కొందరికి ఇది నెగిటివ్గా కనిపిస్తుంది. అయితే తన రూపంలో ఉన్న వినాయకుడిని మీరు ఏర్పాటు చేశారు అనే విషయం cm revanth reddy గారి వరకు వెళ్ళిందా?
అంటే నే అంటే వెళ్ళేదా వెళ్ళేది నాకు అంటే కాదమ్మా. అంటే మనది ఏంటంటే మనం చేసే పని, అంటే మనం చేసిన ప్రతి పని ఇప్పుడు చూడండమ్మా, ఇక్కడ చూడండి, చూస్తున్నారు ఇక్కడ
కనిపిస్తోందండి.
కనపడుతుందా? జనసేన
జనసేన.
అంటే జనసేన బీజేపీ అనుసంధానం ఉంది కాబట్టి మీరు మాట్లాడ మాట్లాడొద్దు అంతేమ్మా. అంటే మీరు చేస్తేమో స్పష్టమైన స్పష్టంగా ఒప్పు, వేరే వాళ్ళు చేస్తే తప్పు మీద తప్పు. కాబట్టి మీరు చేసినప్పుడు కలగని అపచారం మేము చేస్తే ఎలా కలుగుతుందని చెప్పి నేను ఈ విధంగా అడుగుతున్నాను. ఇవి చిన్న మచ్చుతునక మాత్రమే, జనసేన వచ్చి మచ్చుతునక మాత్రమే. pawan kalyan డ్రెస్ పోలీసు చేసుకొని బూట్లు వేసుకున్నాడు, ఎప్పుడు ఆ ఫోటో ఉంది. ఇంకొకటి ఇక్కడేమో మోడీ గారిది పెట్టేసి మన చాయ్ పే చర్చ అంటే ఇప్పుడు ఆరతి మోడీ గారికి ఇవ్వాలన్నా ఎవరికి ఇవ్వాలి చెప్పండి అమ్మా. మేము అడుగుతుంది ఏంది? అరే మా మేము మేము ఎప్పుడు ఎక్కడన్నా ఇప్పుడు ఎక్కడన్నా కానీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఇక్కడ పేరు పెట్టామమ్మా మేము, అంటే ఆ ఆకారం కనపడుతుంది అట్లా. కాబట్టి ఇంకా మంచిదే కదా, ముఖ్యమంత్రి గారిని అనుసంధానం మంచిదే కదా. ఒక రాజు, ఒక వ్యవస్థ, ఒక ముఖ్యమంత్రి, మన అందరం మంచి వ్యక్తి చేస్తే కూడా ఇది ఒక మాట. ఎక్కడన్నా కూడా అవకాశం అవుతుందా? ఎక్కడన్నా కూడా మేము మేము వ్యవహారం చేసామా? స్పష్టంగా రైజింగ్ తెలంగాణ అనేది బ్యాక్గ్రౌండ్ లో పెట్టి ముందుకెళ్ళాము. రైజింగ్ తెలంగాణ అంటే ఏంది?
Sai Kumar గారు, ఇప్పుడు మీరు లేవనెత్తిన ప్రశ్నలు కూడా సహేతుకంగానే ఉన్నాయి. తప్పు ఎవరు చేసినా తప్పే. అయితే ఇప్పుడు ఇది హిందూ మనోభావాల్ని దెబ్బతీసేలా ఉంది, ఈ విగ్రహాన్ని తొలగించాల్సిందే అంటూ రాజాసింగ్ గారు పోలీస్ కంప్లైంట్ వరకు వెళ్లారు. ఇప్పుడు మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? అంటే తొమ్మిది రోజుల పాటు పూజలు చేసి నిమజ్జనం చేయాలని అనుకుంటున్నారా, లేదు అంటే ప్రజల అభిప్రాయానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారా?
రాజా రాజా సింగ్ రాజా సింగ్ గారిని వాళ్ళ పార్టీ వాళ్ళే బహిష్కరించారు. వారు మాట్లాడేందండి? రాజా సింగ్ గారిని వాళ్ళ పార్టీ వాళ్ళే తిరస్కరించారు. ఆయన బీజేపీ అంటుగా హిందుత్వ గురించి మాట్లాడే బీజేపీ పార్టీ రాజా సింగ్ తిరస్కరించింది. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నట్టు కాబట్టి అనొద్దు ఇక. ఆయన కాన్షియన్స్, మా కాన్షియన్స్ అది. ఆయన వ్యవహారం వ్యవహారం ఉంది, ఉండని రాజకీయంగా ఉన్నాడు, మంచిదే. కానీ ఇంతకుముందు మోడీ చేసినప్పుడు మాట్లాడిన రాజా సింగ్, pawan kalyan మాట్లాడిన రాజా సింగ్ అది అప్పుడు ఇప్పుడే మాట్లాడుతున్నట్టు అంటే ముఖ్యమంత్రి గారికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని చెప్పి ఈ ఇట్లా మాట్లాడితే నేను కూడా ఫేస్బుక్ లో వస్తా, ట్విట్టర్లో వస్తా, ఇన్స్టాగ్రామ్లో వస్తా, న్యూస్లో వస్తా, ఆన్లైన్లో వస్తా, అన్నింటిలో వస్తా అని చెప్పి రాజా సింగ్ గారు మాట్లాడుతున్నట్టున్నారు. మాట్లాడండి, కానీ గతంలో గురించి మాట్లాడితే బాగుంటుండే.
ఆయన ఫిర్యాదు తర్వాత ఎవరైనా పోలీసులు మీ పండాల దగ్గరికి వచ్చారా? ప్రస్తుత పరిస్థితి ఏంటి?
అరే మేడం గారు, నేను మా ఇంట్లో పెట్టుకున్నాను, మా కాంపౌండ్లో పెట్టుకున్నాను. నేను నా ఇంట్లో పెట్టుకున్న దానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు, ఎవరు వచ్చే అవసరం కూడా లేదు. నేను స్పష్టంగా నా ఇంటి కాంపౌండ్లో ఉన్న ఖాళీ స్థలంలో పెట్టుకున్నాను. మీకు ఇబ్బంది ఉంటే ఎక్కడ కూడా రోడ్డు పైన పెట్టలేదు, ఎక్కడ కూడా వేదిక పైన ఉపాధి పెట్టలేదు. మా ఇంటి పరిసర ప్రాంతాల్లో మా కాంపౌండ్ వాళ్ళలో పెట్టుకున్నాను. అది నా ఇష్టం, నా అభిమానము. నేను పూజిస్తున్న దేవుడు విఘ్నేశ్వరుడు. మీకు కనబడుతున్న వ్యవహారం వేరే ఉంటే దానికి నా తప్పు కాదు. నేను చేస్తున్న ప్రతి పని భక్తులు చేస్తున్నాను. భక్తి అనేది మానవ రూపేణ, ధర్మ రూపాన, ధర్మ ధర్మానికి కట్టుబడి ఉన్న వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. యథ ధర్మ జన్మతః నేను హిందువుని. నేను ఎప్పుడు పనిచేసినా కూడా నా స్పష్టంగా నేను హిందూ వ్యవహారంతో పనిచేస్తాను. మా అమ్మగారు, మా నాన్నగారు, మీకు తెలియకపోవచ్చు, మా నాన్నగారి పేరు మెట్టు జయరాం, ఆయన పేరులో రాముంది. మా అమ్మ పేరు భాగ్యరేఖ, హైదరాబాద్ భాగ్యనగరం కాబట్టి భాగ్యరేఖ ఉంది. మీరు ఈ మధ్యలో పెట్టుకునే వ్యవహారం వేరే ఉంది. మీరు అంటే చెప్తున్నాను, మీకు మీ అందరికీ అవసరం ఉందిగా మాట్లాడుతున్నాను చెప్తున్నాను, మా ఇంటి వ్యవహారం చెప్తున్నాను. రాష్ట్రం రాజకీయాలు వేరు, తెలంగాణ రైజింగ్ తెలంగాణ పదాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్తున్నా మా విధానం వేరుంది, మీకు కనపడే విధానం వేరే ఉంది. కాబట్టి మీరు కొంచెం చూస్తే బాగుంటుంది.
ఫిషరీస్ కార్పొరేషన్కి సంబంధించి బిల్లులు, కమిషన్ల విషయంలో మీ మీద ఆరోపణలు వస్తున్నాయి. అందుకే cm revanth reddy గారిని ప్రసన్నం చేసుకోవడానికే ఇలాంటి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అని విమర్శలు చేసే వారికి మీరిచ్చే సమాధానం ఏంటి?
నేనేమంటున్నాండి, ఈ నమస్తే తెలంగాణ పేపరు వీళ్ళ గురించి మాట్లాడే సమయం నా దగ్గర లేదు. నేను బిల్లులు ఆ డబ్బులు ఉన్నప్పుడు బిల్లులు వస్తాయి కదండి, ఆ డబ్బులు లేనప్పుడు బిల్లు ఎట్లా వస్తాయండి అంటున్నారు కదా. ఇప్పుడు రండి, నా నా బండి యొక్క ఈఎంఐ రండి తెలవండి, నేను వచ్చిన నాకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ చూడండి, నేను గతంలో కొన్న ఆస్తులు చూడండి, ఇప్పుడు నా ఆస్తులు చూడండి. నేను ఇప్పుడు ఆరోపణలు అనేది విషయాన్ని పక్కన పెట్టండి. చెట్ అంటారు కదా, రా కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి, దానికి నేను సిద్ధంగా ఉన్నా.
నేను ఎక్కడ భయపడేది లేదు, ఎందుకంటే నేను తప్పు చేయను కాబట్టి. నేను తప్పు చేయను కాబట్టి నేను భయపడను. తప్పు చేసిన వాళ్ళు భయపడితే బాగుంటది. తప్పు చేయదు కాబట్టి స్పష్టంగా, నిజంగా, నిజాయితీగా ఉన్నా కాబట్టి ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఏ విషయానికి తెలియమన్నా తెలుసు తెలియపరుస్తా. కావాల్సి మీరు రండి, ఫిషరీస్ బిల్డింగ్ రండి, ఆడ మొత్తం మీకు కనబడుతుంది, ఎన్ని బిల్లు వచ్చింది, ఎంతమందికి వచ్చింది అని మీకు తెలుస్తుంది. రైట్ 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 చెప్పండి.
మొత్తం మీద నా ఇంట్లో నేను పెట్టుకున్నాను, నా ఇష్టానుసారంగా నేను పూజలు చేసుకుంటున్నాను, మీకేంటి అభ్యంతరం అని మీరు ప్రశ్నిస్తున్నారు. అయితే మీకు నచ్చినట్టుగానే తొమ్మిది రోజుల తర్వాత మాత్రమే నిమజ్జనం చేస్తానే గాని ఎవరు ఏమన్నా మాత్రం ఆ విగ్రహాన్ని తొలగించే లేదు, తొలగించేదే లేదు అని మీరు అంటున్నారా?
వందకు వంద శాతం అమ్మా, నేను ఎందుకు తొలగిస్తాను, నేను ఎందుకు తీస్తాను? ఎవరిపైన నా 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 అభిమానం పైన, నా భక్తి పైన మీకు ఎవరికి రైట్స్ ఉన్నాయి? నేను పనిచేశాను, నా విధానం ఏంది? నా నాయకుడు ప్రపంచవ్యాప్తంగా రైజింగ్ తెలంగాణ పెట్టారు, దానికి నేను ఉడతపత్తిగా నేను నేను ముందుకెళ్తున్నాను. నా దానికి మీకేం సంబంధం? నా ఇంట్లో నా కాంపౌండ్ పెట్టుకున్నా నేను నేను హిందుత్వవాదిని, హిందూ ధర్మేనని కాపాడే వ్యక్తిని, హిందూ నమ్మే వ్యక్తిని. వ్యవహారము వ్యవహారం మీకు ఉండకపోతే మీరు మీరు చేసిన ప్రతి పని మీకు ఒప్పుకోకపోతే మేము హిందూ వ్యతిరేకులమా? మీకు అనుకూలంగా మాట్లాడకపోతే మేము హిందూ వ్యతిరేకులమా? మెట్టు Sai Kumar అనే వ్యక్తి హిందుత్వానికి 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 దగ్గర ఉండే వ్యక్తి. ఆ విధానాన్ని మీరు మర్చిపోయే పేపర్లు ఉండొచ్చు, మేము స్పష్టంగా ఆచరించే వ్యక్తులము. మీకు మేడం గారు, మీ సండే తింటారా నాన్ వెజ్?
తింటామండి.
కాబట్టి తింటా, నేను తిననండి.
ఎందుకని?
నేను పూజ చేస్తాను ఆ రోజు.
ఆహా,
ఆ రోజు నేను పూజ చేస్తాను, సూర్య భగవాన్ పూజ చేస్తాను. ఎవరన్నా కానీ హైదరాబాద్లో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం నాన్ వెజ్ తింటారు తింటారు. నేను తప్పు అనను, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విధానం. కానీ మెట్టు Sai Kumar వ్యక్తి నాలాంటి ఒక ఒక వంద మంది కూడా సండే పూట నాన్ వెజ్ తినరు. ఎందుకంటే సూర్య భగవాన్ యొక్క ఆశీర్వాదం ఉండాలి, ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో మేము తినము. అంటే అంత అంత మాత్రాన వాళ్ళు వాళ్ళు ఎందుకు కాకపోతారా?
మీరు ఇంత స్ట్రాంగ్గా మీ వాదన వినిపిస్తున్నారు అంటే ఖచ్చితంగా వీటి మీద విమర్శలు, వివాదాలు వస్తాయని తెలిసి కూడా మీరు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారా?
సండే పూట నాన్ వెజ్ అంటే మీరు చూసే కళ్ళు, మీరు ఆలోచనలు బాగుంటే అంతా బాగుంటది. ప్రతిరోజు మీరు చూసే విధానం తప్పున్నప్పుడు ఏముండదు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటే బాగుంటది. ఎవరేమనుకున్నా ఎవరేం చేసినా విధానం, వ్యవహారం, విధాన పరిజ్ఞానం వేరేగా ఉంటుందమ్మా. మనము మనం చేసే ప్రతి పని స్పష్టంగా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము.
Sai Kumar గారు, ఇందాక మీరు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు.
ప్రపంచానికి తెలియాలి. రైట్.
ముఖ్యంగా ఏంటి అంటే పుష్ప రూపంలో ఏర్పాటు చేశారు వినాయకుడిని, అలాగే గబ్బర్ సింగ్ లాగా, pawan kalyan లాగా జనసేన రూపంలో చాయ్ పే చర్చ అంటూ మోదీ రూపంలో కూడా విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఎవరు ప్రశ్నించలేదు. ఇప్పుడు ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారు, ఇదంతా రాజకీయం కూడా అని అంటున్నారు. అయితే ఇప్పుడు మీరు ఏర్పాటు చేసిన విగ్రహం విషయంలో ఇలాంటి ఆరోపణలు, విమర్శలు వస్తున్నప్పుడు మీరు కూడా దానికి స్పందించాల్సిన అవసరం ఉంది కదా. అంటే ప్రజలకు ఇది నచ్చట్లేదేమో, దీన్ని మనం పక్కన పెడితే మంచిది అని.
సో సరే ఆ, చ- ఇప్పుడు నచ్చకపోతే వంద శాతము నేను ఒక టూ త్రీ డేస్ రివర్స్ చేస్తాను.
కానీ
ఆ, మీకు ఆ ఇబ్బంది ఉంది అని అనికి అనిపిస్తే నేను చేస్తాను. కానీ పూజలు చేయడం విజ్ఞానం, నేను విజ్ఞాన వినాయక పూజ చేస్తున్నాను, కానీ మీరు చూసే చూడడంలో లోపం ఉంది. ఆర్ఎస్ఎస్ దానిలో బూట్ ఆర్ఎస్ఎస్ దానిలో బూట్లు వేసుకున్నాడు వినాయకుడు.
ఆర్ఎస్ఎస్ వినాయక.
ఆర్ఎస్ఎస్ డ్రెస్ వేసుకొని ఇగో బూట్లు, అమ్మ ఇగో మీరు చూడొచ్చు బూట్లు, చెడ్డి, ఇగో బూట్లు కాళ్ళకు చూపిస్తున్నా అమ్మ, కనబడుతుందా? ఆ, అంటే నేను వి- విధానం మార్చలే. అంటే మీరు మాట్లా మీరు చేసినప్పుడు తప్పు లేనప్పుడు మరి మమ్మల్ని తప్పు అనిపిస్తున్నారు అనిపిస్తుంది మీకు, కారణం ఏంది అని అడుగుతున్నా నేను. అంటే ఇప్పుడే మీరు మేల్కొన్నారా? ఇప్పుడే మీకు కనబడుతుందా? గతంలో మీ అందరి కళ్ళు ఆ, దొబ్బినాయా అడుగుతా నేను. చూసే విధానం, ఆలోచించే విధానం బాగుండాలి. దేవుడు అన్ని రూపాల్లో ఉంటాడని చెప్పి మనం గుర్తించాలి. ఆయన సంకల్పం వేరే ఉంటుంది. అంటే గత ఇప్పుడు గతంలో చేసిన దానికి నేను అంటే ఒప్పు అంటే నేను, కానీ అప్పుడు కూడా మీరు ప్రశ్నిస్తే బాగుంటా అంటున్నాను అంతే.
వక్రతుండ వినాయకుడే తప్ప ఆయన వస్ట్ అష్టవంకర వినాయకుడు కానే కాదు. మొత్తం మీద వినాయక విగ్రహాలను వినూత్నంగా విభిన్నంగా తయారు చేయాలని భక్తులు అనుకుని లేనిపోని విమర్శలకు వివాదాలకైతే దారితీస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు సాయి కుమార్ గారు చెప్పిన దాని ప్రకారం తాను హిందువునని, తాను భక్తితో మాత్రమే వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశానే తప్ప ఎవరి మనోభావాలను ఏర్పాటు చేయడానికి తీయలేదని, ప్రజా అభిప్రాయానికే తాను ఆమోదం తెలుపుతానని మెట్టు మెట్టు సాయి కుమార్ గారు అంటున్నారు. Thank you so much Sai Kumar గారు.